హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నేను చెప్ నేను చెప్పినట్టు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశారంటే మీకు చాలా ఫాస్ట్గా బ్లౌజ్ అయితే అయిపోతుందండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి మెయిన్ డాటు ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనమాట. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. చంక దగ్గర ఉన్న డాట్ కుట్టే ముందు మెయిన్ డాట్ని పట్టేసుకుంటే ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. అక్కడ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి మీరు స్టిచ్చింగ్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతుంది. ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకోవాలండి. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. మీకు తిన్నగా రాకుండా కుచ్చు కింద వచ్చిందంటే కటింగ్లో మీరు పొరపాటు చేసినట్టే. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ అనమాట. ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ ఉంటాయి కదా, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఆ తర్వాత రెండోది కూడా అంతే, ఇలా షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. అప్పుడే మనకి వెనకాల నిలబడుతుంది అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి, నేను చెప్పాను కదా కటింగ్లో, అదేవిధంగా హ్యాండ్ కూడా నేను హెమ్మింగ్ పట్టి కుడుతున్నాను అనమాట. యాక్చువల్గా బార్డర్ వచ్చింది అలా వదిలేయకూడదు అనమాట. నేను కూర ఉన్న క్లాత్ని కట్ చేశాను, మీకు గుర్తుందా? అది వేస్తున్నాను ఇక్కడ. వేయటం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. లైనింగ్ మీద అంటే మనం పట్టీ మీద కుట్టే కుట్టు పడేటట్టు వేసుకోవాలి. అంతే. మనం హెమ్మింగ్ చేసుకున్నామంటే హెమ్మింగ్ పట్టి అయితే రెడీ అయిపోతుంది. గోరుతో గీకేయండి, కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. లోపలున్న క్లాత్ బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే. యాక్చువల్గా అయితే చాలామంది ఏం చేస్తారంటే కూర ఉంది కదా, అదే మనకి పట్టీ కదా వదిలేస్తారు, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా. దానికన్నా ఇలా మీరు ఒక పట్టీ అతుక్కుంటే పైపింగ్ పైపింగ్ అయినా సరే హెమ్మింగ్ అయినా సరే బాగుంటుంది. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కుడుతున్నాను. నేను కటింగ్లో చెప్పాను, పైన ఒక లేయర్ కింద ఒక లేయర్ తీసుకున్నాను కటింగ్లో అని, మధ్యలో ఇంకొక లేయర్ ఉండాలని చెప్పాను కదా, అందుకని డబల్ లేయర్ పెట్టి కుట్టేస్తున్నాను అనమాట. కింద నేను వేరే క్లాత్ తీసుకున్నాను, నాకు ఎల్లో క్లాత్ ఉంది ఇంట్లో, లేదు అనుకుంటే వేరే క్లాత్ ఏ తీసుకున్నా పర్లేదు. రెండు లేయర్స్ బ్లౌజ్ పీస్ ఉన్న క్లాత్ ఉంది కదా, రెండు లేయర్స్ పెట్టి కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, మీరు షేప్ బెల్ట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలాగా ఇప్పుడు నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. రెండోది ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అలా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటేనే మీకు ఉల్టా సీదా రాకుండా ఉంటుంది అనమాట. సేమ్ ప్రాసెస్, ఫస్ట్ ఎలాగైతే షేప్ బెల్ట్ అయితే కుట్టారో సేమ్ అలాగే కుట్టేసేయండి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇలా పైన పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా పైకి వస్తుంది. ఒకటేమో షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైకి వస్తుంది, ఇంకోటి వచ్చేసి అడుగు భాగంలో వస్తుంది. అలా వస్తేనే కరెక్ట్గా ఉన్నట్టు. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ చూసుకుంటే సరిపోతుంది. ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇంకొక షేప్ బెల్ట్ ఇది వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. డాట్ వచ్చేసి పాదం వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి కుడుతున్నాను. వీళ్ళకి ఈ సైడ్ ఎడమ చేతి వైపే ఉంది. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకోవాలండి, దాని ప్రకారమే కుట్టాలి. సో నేను మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాతే, లైనింగ్ క్లాత్, ఇది లైనింగ్ బ్లౌజ్ కాదు కదా, మూడు ఇంచులు వెడల్పుతో తీసుకుంటే సరిపోతుంది. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేస్తే ఈ ఒకటి మూడు ఇంచులు కాస్త ఒకటిన్నర ఇంచులు అయితే అయిపోతుంది. ఇలా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కొంచెం అటు ఇటు అయిందనమాట. అందుకు నేను ఏం చేస్తాను అంటే ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసి కవర్ చేస్తాను. షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ వచ్చేసింది. షేప్ బెల్ట్ ఎక్కువ రావడం వల్ల నాకు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ హెచ్చు తగులు వచ్చిందనమాట. కొంచెం ఇలాగా లోపలికి కవర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు సరిపోయింది. సరిపోయిన తర్వాత మళ్ళీ ఇది ఇన్విజిబుల్ కింద కుట్టేసేయాలన్నమాట. డాట్ దగ్గర కూడా కొంచెం డిఫరెన్స్ వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా ఉందండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఇప్పుడు నేను కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి కుడుతున్నాను. దీనికోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి క్లాత్ తీసుకున్నాను. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. అంతే. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ డాట్ వేసేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ కొంచెం క్రాస్గా వేసేసుకోవాలి నెక్ వైపుకి, అప్పుడే భుజాలు జారకుండా ఉంటాయి. అర్థమైందా? ఉబ్బెత్తుగా కూడా రాదనమాట. ఇప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసేయండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే మామూలుగా హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేస్తున్నాను, ఏమి పైపింగ్లు ఏం వేయట్లేదు, వీళ్ళకి నచ్చదనమాట. సో నా దగ్గర మిగిలిన క్లాత్ ఇది ఉంది. సో ఈ క్లాత్తోనే నేను అడ్జస్ట్మెంట్ అయితే చేయాలి. పైగా నెక్ కూడా ఓవర్ డిప్ ఏం కాదు కాబట్టి పర్వాలేదు. క్రాస్గా కట్ చేసుకోండి. ఒకటి పావు వరకు అయితే సరిపోతుంది, కరెక్ట్గా ఒకటి పావు. మీకు వీలైతే టేప్తో కొలుచుకోండి. నేనైతే స్టార్టింగ్లో టేప్తో కొలుచుకునే కట్ చేసేదాన్ని, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది కాబట్టి నేను కటింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా క్రాస్గా పెట్టేసుకోండి. అంతే, ఒక పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాసు ఆపోజిట్లో పెట్టేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసుకోండి. మీకు ఎంత పడుతుంది నెక్ డీప్ని బట్టి మీకు ఈ పట్టి పొడుగానే తెలుస్తుంది కదా. నేనైతే చూసుకుంటాను అనమాట. పన్నెండున్నర ఇంచులు ఉంటే ఒక రకంగా మనకి కుట్టే కొద్దీ తెలిసిపోతుందండి. కానీ ఒక పీస్ ఎక్కువ కుట్టుకుంటేనే మంచిది. మళ్ళీ మంచిగా కుట్టుకుంటూ వెళ్ళే టైంలో తక్కువ వచ్చింది అనుకోండి, వెనక్కి వచ్చి మళ్ళీ జాయిన్ చేయాలంటే టైం వేస్ట్, ఇంట్రెస్ట్ కూడా చిరాకు వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు, కానీ జాయిన్ చేసి కుట్టుకోవాలంటేనే చిరాకు. అలా విసుగు రాకుండా ఉండాలంటే మీరు ఇలా చేయాలి. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నేను వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసి పైపింగ్ వేసి హెమ్మింగ్ చేయిస్తాను. యాక్చువల్గా అయితే హెమ్మింగ్ చేయొద్దు అనుకున్నాను, కానీ నెక్ జారిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి పైపింగ్ వేస్తున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి. సెల్ఫ్ పైపింగ్ వేసేస్తున్నాను. ఫస్ట్ వేయొద్దు అనుకున్నాను, కానీ అవి చాలా మెత్తగా ఉందండి క్లాత్ అనేది. రెండు మూడు సార్లు వేసుకుంటే జారిపోతుంది అనమాట, భుజాలు అనేవి సాగిపోయి. అందుకనే సెల్ఫ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడు మనకి పట్టీ అయితే రెడీ అయిపోయింది. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేను ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. రౌండ్ తిరిగే చోట సాగదీయకూడదండి. సాగదీస్తే మాత్రం బ్లౌజు మొత్తం కూడా పాడైపోతుంది అనమాట. పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది పైపింగ్ అనేది. ఇది కూడా అయిపోయింది. ఇంకా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? రావట్లేదు అంటే మీరు ప్రాక్టీస్ చేయాలి. ఒకసారి చూస్తే రాదండి ఏది కూడాని. మనం ఒకసారి చూసి చూసి పదిసార్లు చేయాలన్నమాట. నేనైతే పైపింగ్ నేర్చుకుంటానికి ఎన్ని తిప్పలు పడ్డానో నాకే తెలియదండి, అంతలా కష్టపడ్డానమాట. చూసేటప్పుడు చాలా ఈజీగా అనిపించేది, అంతేనా అనిపించేది. నేను మిషన్ ఎక్కేసరికి అసలు ఒక్క థ్రెడ్ మీద కుట్టు పడిపోవడాలు, అబ్బా చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడైతే చిటికలో వేసేస్తున్నాను అనమాట, అలా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ జాయింట్ వైపుకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని, ఎందుకంటే డాట్లు వేసాం కదా బ్యాక్ పార్ట్లో కొంచెం కిందకి దిగుతుంది అనమాట. అలా దిగింది అలాగే ఉంచేసామనుకోండి మనకి షేపు బాగోదు నడుము దగ్గర. అందుకనే మనం ఎంతైతే ఎక్కువ వచ్చిందో, అంటే కింద మనం నడుము దగ్గర పట్టి అతకడానికి ఖర్చు ఉంచేసుకుని ఎంతైతే ఎక్కువ ఉందో అంత కట్ చేసుకోవాలి. పట్టీకి ఖర్చు ఉంచుకోవాలండి, పట్టీకి ఖర్చు ఉంచుకోకపోతే ఇబ్బంది అయిపోతుంది మీకు. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని పట్టి అయితే అతికేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేసుకునే ముందు మిడిల్ నుంచి ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా మిడిల్లో, హ్యాండ్ మిడిల్లో, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టి దగ్గర పెట్టుకుని ఇలా కరెక్ట్గా చూసుకోండి. రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయి లేదా, లేదంటే ఒకటి జారిపోతుంది ఒకటి నిలబడుతుంది అనమాట. అలా ఉండకూడదు. క్రాస్ కటింగ్కి ఇలాగే కొంచెం క్రాస్ వస్తుందండి. మనం ఎంత బాగా కట్ చేసినా క్రాస్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. అందుకనే చెప్తా ఉంటాను మన మెథడ్లో కట్ చేయండి, మన మెథడ్లో కుట్టండి అని. ఇప్పుడు మిడిల్లో పెట్టేసుకోండి, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా అలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి ఇలాగా. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో వైపుకి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా. మళ్ళీ రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మిడిల్లో రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి మన వైపుకి ఇలా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే. సైడ్ జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి చేసేద్దాము, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకండి, కరెక్ట్గా రాదు. నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే మీకే తెలుస్తుంది ఆ పొరపాటు ఏం చేసాం మేము అనేది, ఓకేనా? నడుము లూజు మార్కింగ్ వేసుకోండి బ్యాక్ పార్ట్లో. ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి ఇలా పెట్టేసుకుని ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి తీసుకోవాలి. ఎందుకంటే మనకి కరెక్ట్గా రావాలి కదా. ఒకసారి నడుము లూజ్ చెక్ చేసుకోవాలి, నాలుగు భాగాలు కరెక్ట్గా ఉన్నాయి లేదా అని. ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్లో సైడ్ జాయింట్ అయితే చేసేద్దాము. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజ్ అయితే మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి. మీరు కటింగ్లో మార్కింగ్ వేసింది ఫాలో అవ్వకూడదు, ఎందుకంటే మనం ఖర్చులు ఎక్కువ తక్కువ తీసుకుంటాం కుట్టేటప్పుడు. సో అది ప్రాబ్లం అయిపోతుంది అనమాట. కుట్టేటప్పుడు చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు కూడా ఇప్పుడే కదా మార్కింగ్ వేసాం, చూడండి ఎంత తిన్నగా వచ్చేసిందో. సైడ్కి ఎక్కువ తక్కువలు పట్టించుకోకండి. నేను చాలాసార్లు చెప్పాను, సైడ్ జాయింట్ వైపుకి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకుంటాను ఫ్రంట్ పార్ట్ కంటే. ఒక్కొక్కసారి మిడిల్ చెస్ట్ అనేది కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. అది కటింగ్ చేసేటప్పుడు ప్రతిసారి చెక్ చేసుకోవాలంటే టైం వేస్ట్ అనమాట. అలా టైం వేస్ట్ అవుతుందనే నేను బై డిఫాల్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకుంటాను. మిగిలితే మిగులుతుంది, లేదా హాఫ్ ఇంచ్ వల్ల మీకు ఏం బ్లౌజ్ ఏమి క్లాత్ ఎక్కువ కట్ అయిపోతుందని ఫీల్ అవ్వద్దు. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, మీరు వద్దు అనుకుంటే మీరు ఇగ్నోర్ చేసేసుకోవచ్చు. నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యిందనమాట. ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ ఇస్తాను, మిగిలితే మిగులుతుంది. ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్లో మీకు ఏమీ జరగదండి క్లాత్ విషయంలో. మీరు ఖచ్చితంగా చిన్న సైజ్ అయితే ఎనభై సెంటీమీటర్లు, పెద్ద సైజ్ అయితే వన్ మీటర్లు, అంతా ఇంకా పెద్ద సైజ్ అయితే ఒకటి పావు మీటర్లు తీసుకోవాల్సిందే. మీరు ఎన్ని అతుకులు వేసినా అది పీలుకుపోతుంది. ఏ బాడీకి తగ్గట్టు ఆ బాడీ క్లాత్ ఉండాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్.
తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత సైడ్ కూడా అంతే. అంతేనండి. చూసారా ఎంత బాగా కంప్లీట్ అయిపోయింది, ఎంత ఈజీగా అయిపోయిందో. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి. నేను చెప్పిన కటింగ్ మీరు కూడా నేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలనుకుంటే ఆది బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజే అడగండి, అదే బెస్ట్. అదే లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే లైనింగ్ బ్లౌజ్ కూడా లైనింగ్ బ్లౌజ్నే అడగండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి లైనింగ్ బ్లౌజ్ వచ్చినా, లైనింగ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమన్నా కూడా కొన్ని లైట్గా టైట్ లూజ్ చేయాలి. ఆ తలనొప్పి ఏమి లేకుండా ఉండాలంటే నేను చెప్పే సజెషన్ ఒకటే, ఏ బ్లౌజ్కి అది తీసుకోండి. ఎందుకంటే కొంచెం కొత్తవారు అనుకోండి అవన్నీ తెలియవు కదా. ఇప్పుడు నేను తీసుకున్న ఆది బ్లౌజు లైనింగ్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్, అందుకు నేను మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తున్నాను పక్కన లోపలికి. అలా వేయటం వల్ల ఏంటంటే కొంచెం టైట్గా ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నడుములు చెక్ చేస్తున్నాను, నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.